నా పేరు చంద్రలేఖ అండి, విన్నపాల చంద్రలేఖ. నేను పిఠాపురం మహారాజా గారి మేనగోడల్ని. ఇక్కడ మేము 50 ఏళ్ళ నుంచి ఉన్నాం ఈ ఇంట్లోను. ఆ ఆస్తి మాది, మాది కాదని ఇప్పుడు ఎవరో దుండగులు వచ్చి లాక్కొచ్చి కొట్టి మెడలో గొలుసేది ఉంటే కూడా లాక్కుపోయారు. నాకేమి ఏమీ ఇంకా ఆధారం ఏమీ కనపడలేదు. నా కొడుకులు, ఒక కొడుకు విజయనగరాన్ని ఉంటాడు, ఒక కొడుకు ఇక్కడ ఉన్నాడు, ఒక కొడుకు కాకినాడలో ఉన్నాడు. మరి వాళ్ళు ఉద్యోగాల్లో ఉన్నారు. ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు అస్తమానం ఏమొస్తారు, రాలేరు కదా. అంచేత నేను ఎవరిని ఆశ్రయించడానికి నాకు దారి లేదు. మరి ఇలాంటి పని చేయడం తప్పు కదా. మేము సంతోషంతో కలెక్టర్ గారు, ఎస్ఐ గారు అందరూ చేరి మమ్మల్ని కాపాడాలి. ఆయన ఒక పోలీస్ అధికారి వచ్చి మమ్మల్ని ఎలా చేసేస్తామని చెప్పడంలో తప్పు కదా. మరి పొద్దున్న వచ్చి వార్నింగ్ ఇచ్చి వెళ్ళారు ఆయన. మరి అలాంటప్పుడు మేము ఇంకేం చేయగలం చెప్పండి అని చెప్పి చెప్పారు. అంతే.
అలాగే గతంలో కూడా మమ్మల్ని కొట్టారండి. కొట్టారని చెప్తే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆశ్రయించిన పోలీసు వారు మాకు ఏ ఆధారం కల్పించలేదండి. అయినా సరే ఇప్పుడు మళ్ళీ కొడతామని చెప్పి వచ్చి బెదిరిస్తున్నా మమ్మల్ని ఎవరు కాపాడలేకపోతున్నారు. మమ్మల్ని ఎవరు కాపాడతారు? మా ప్రాణానికి హాని ఉంది. ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు అందరూ తక్షణమే తగు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను.